అందరికీ నమస్కారం. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి స్వాగతం. అసలు చూస్తూ చూస్తూనే త్రీ మంత్స్ గడిచిపోయాయి. నిన్న మొన్న జనవరి వచ్చినట్టుంది, అప్పుడే మార్చ్లోకి వచ్చేసాం మనం. అలాగే ఉగాది కూడా వచ్చేస్తోంది. క్రోధినామ సంవత్సరానికి స్వస్తి పలుకుతూ విశ్వవసునామ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. కాబట్టి మన ఉగాది పండగ అనగానే జనరల్గా మన సాంప్రదాయంగా ఏం చేసుకుంటాం? ఉగాది పచ్చడి చేసుకుంటాం. షడ్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. జనరల్గా అందరికీ తెలుసు ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పి. బట్ ఉగాది పచ్చడి చేసుకోవడం వెనక, ఆ పదార్థాన్ని యూజ్ చేయడం వెనక మన జీవితంలో ఉన్న కష్ట సుఖాలు, దుఃఖాలు, సంతోషాలు అన్నీ కూడా అన్నింటినీ కలిపితే జీవితం. అలాగే ఆ సింబాలిక్గా చెప్పడాన్ని ఉగాది పచ్చడిగా మనం కలుపుకోవడం, అక్కడ తినడం. మరి ఉగాది పచ్చడి వల్ల వచ్చే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి, షడ్రుచుల కలయికగా తీసుకోవడం వల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు జనరల్ ఫిజిషియన్ ఆయుర్వేద వైద్యులు లక్ష్మి గారు, బృహత్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి. నమస్తే మ్యామ్, బాగున్నారా?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా.
మ్యామ్, జనరల్గా ఉగాది పచ్చడి వస్తుందంటే చిన్నప్పుడు ఉగాది పచ్చడి చేస్తారు అంటే మేము అవన్నీ తీసేసి జస్ట్ మామిడికాయ ముక్కలు ఒక్కటే తినేవాళ్ళము.
అవును.
అసలు ఉగాది పచ్చడిలో షడ్రుచుల కలయికతో చేస్తారు అంటారు. ఆ షడ్రుచుల కలయికతో చేయడం వెనుక ఉన్న ప్రాముఖ్యత ఏంటి? అసలు ఎందుకు మనం ఉగాది పచ్చడిని తీసుకుంటాం?
మనకి ఆహారం అన్నీ ఏ రకమైన ఆహారం తీసుకున్నా ఆ ఆహారం అన్నిట్లోనూ ఈ షడ్రుచులు మాత్రమే ఉంటాయి. ఇంతకు మించి టేస్ట్లు ఏమి ఉండవు మనకి.
ఓకే.
మనకి ఉన్న నిత్యం మనం తీసుకునే జీవితంలో వచ్చే నిత్య పదార్థాలన్నిట్లోనూ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లెక్కన ఈ ఆరు రసాలు మాత్రమే ఉంటాయి మనకి. సో ఈ ఆరు రసాలు మన ఒంట్ మన బాడీలో ఉండే దోషాలని ప్రకోపించడం, తగ్గించడం అన్నీ చేస్తూ ఉంటాయి. సో వీటిల్లో మనకి ఈ ఉగాది అనగానే అన్నీ కలిపి సమానంగా చే తీసుకుంటూ ఉంటాం. సో ఏంటి అంటే మూడు దోషాలని బ్యాలెన్స్ చేసేలాగా మనకి మూడు వాత, పిత్త, కఫ దోషాలు ఉన్నాయి కదా, ఇవే మన బాడీని మనకి ముందుకు వెళ్ళేలాగా చేస్తూ ఉంటాయి. సో వీటిని సమానంగా తీసుకున్నందువల్ల మన శరీరంలో ఉండే ధాతువులు, ఈ దోషాలు ఇవన్నీ కూడా సమానంగా ఉండి మనం ఆరోగ్యంగా ఉండడానికి దోహదపడతాయి. సో అది సింబాలిక్గా మనకి ఉగాది పచ్చడి మనం చేసుకుంటూ ఉంటాం.
ఓకే. ఓకే.
జనరల్గా ఇది మధురం, ఇది ఆమ్లం.
బెల్లమా?
మధురం బెల్లం తీసుకుంటాము. ఆమ్లం కింద చింతపండు, లవణం కింద ఉప్పు తీసుకుంటాం, కటురసం కింద పచ్చిమిర్చి తీసుకుంటాం, తిక్తరసం అంటే చేదు, చేదు కింద మనము వేప పువ్వు తీసుకుంటాం, కషాయ రసం అంటే వగరు, వగరు కింద మనం మామిడికాయ తీసుకుంటాం.
ఓకే. వేప పువ్వు. ఓకే.
ఈ షడ్రుచుల సమ్మేళనం. వీటిల్లో మధుర, ఆమ్ల, లవణ ఈ మూడు తీసుకున్నందువలన వాతం తగ్గుతుంది.
ఓకే.
కటు, తిక్త, కషాయం ఇవి మూడు తీసుకున్నందువల్ల వాతం పెరుగుతుంది. సో అలాగే వాతంకి కరెక్ట్గా ఆపోజిట్గా ఏముంటుందంటే కఫం. ఈ మధురం, ఆమ్లం, లవణం ఇవి మూడు తీసుకున్నందువలన కఫం పెరుగుతుంది.
ఓకే.
సో ఇక్కడ వాతం తగ్గుతుంది, ఇక్కడ కఫం పెరుగుతుంది. ఇవే రసాలు. సేమ్ అదే కటు, తిక్త, కషాయం వలన కఫం తగ్గుతుంది.
ఓకే.
సో ఇక్కడ వాతం పెరుగుతుంది. మనకి ఎప్పుడైనా సరే బాడీ పెయిన్స్ వచ్చినప్పుడు, ఒబేసిటీ వచ్చినప్పుడు, ఇట్లాంటివి ఉన్నప్పుడు జనరల్గా వాతం పెరిగిందని జనరల్గా అందరూ చెప్తూ ఉంటారు, కఫం పెరిగిందని అందరూ చెప్తూ ఉంటారు.
చెప్తూ ఉంటారు.
ఇన్ జనరల్గా మనము ఈ ఈ రసాల గురించి మనం తెలుసుకుంటే మనం ఏం పదార్థాలు తీసుకోవాలో డాక్టర్ని అడగక్కర్లేదు, మనకే తెలిసిపోతుంటుంది. ఎందుకంటే కఫం తగ్గించాలి అంటే వీటికి వెళ్ళాలి, వాతం తగ్గించాలంటే ఈ ద్రవ్యాలు ఉన్నవి తీసుకోవాలి, ఇలా అన్నమాట.
ఓకే.
సో వాతం కఫం గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు పిత్తం గురించి తెలుసుకుందాం. జనరల్గా బాడీలో వేడి చేయడము, కొంచెం గ్యాస్ట్రైటిస్ రావడం ఇవన్నీ ఉంటాయి కదా, వీటిని తగ్గించుకోవాలంటే మనం పిత్త పిత్త దోషాన్ని మనం తగ్గించుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
పిత్త దోషాలు తగ్గించుకోవాలంటే ఇది మధురం, ఇది తిక్తం, ఇది కషాయరసం, ఇవి మూడు వల్ల పిత్తం తగ్గుతుంది.
ఓకే.
ఈ కటురసం, ఆమ్లరసం, లవణరసం ఈ మూడిటి వల్ల పిత్తం పెరుగుతుంది. సో మన జనరల్గా గ్యాస్ట్రైటిస్ అవన్నీ సమస్యలు వస్తుంటాయి కదా, అవన్నీ పిత్త ప్రకృతి వల్ల వస్తూ ఉంటాయి.
ఓకే.
సో ఇవి తగ్గించుకోవాలి అనుకున్నప్పుడు మనం మధురసం, తిక్తరసం, కషాయరసం ఇవి తీసుకుంటూ ఉండాలి. సో ఆకలి తగ్గిపోయింది, మనకి సరిగ్గా ఆకలి వేయట్లేదు, పిల్లలకి ఆకలి జనరేట్ చేయాలి అనుకున్నప్పుడు మనం తీసుకోవాల్సిన రసాలు పిత్తంకి ఆపోజిట్ ఉన్న లక్ష లక్షణాలు ఉన్నవి.
ఓకే. ఓకే.
అవేంటి? ఆమ్లం, లవణం అండ్ కటు. సో ఇది బేసిక్ కాన్సెప్ట్ అన్నమాట.
ఓకే.
ఆయుర్వేదం అన్నిటికీను ఇది బేసిక్ కాన్సెప్ట్.
ఓకే.
ఎవరిని అడగకుండానే మనకి మనకి ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ టైప్ ఆఫ్ మన బాడీ చెప్పేస్తుంది, కడుపులో మంటగా ఉంది, ఇవాళ స్వీట్గా ఏదైనా తిందాము కొంచెం మంట తగ్గుతుంది, అదే మధురసం. మనకి మంట వచ్చిందంటే పిత్తం ప్రకృతి ఎక్కువ ఉంది అని. సో అలాంటప్పుడు మనం తీసుకోవాల్సింది మధురం, తిక్తం అండ్ కషాయం. ఈ షుగరు ఉన్న వాళ్ళు మధురం తీసుకున్నప్పుడు సెకండ్ టూ ఆల్టర్నేట్స్ ఏంటి అంటే ఇద్దరు కషాయ రసంగా ఉన్నవన్నా తీసుకోవాలి, లేకపోతే తిక్త రసంగా ఉన్నవన్నా తీసుకోవాలి.
ఓకే.
ఇట్లా మన బాడీని మనమే బ్యాలెన్స్ చేసుకుంటా మన దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ దోషాల్ని బ్యాలెన్స్ చేసుకుంటా మనం మన జీవితాన్ని గడపాలి. సో డాక్టర్ వరకు వెళ్ళే లోపలికి మనం ఇంట్లో ఏం చేసుకొని తినచ్చు, ఎలాంటివి తినాల్సి ఉంటుంది అన్నది మనకి సింపుల్గా తెలుసుకునేలాగా ఈ ఉగాది సందర్భంగా చెప్పాను.
ఓకే. ఓకే. మ్యామ్, జనరల్గా ఉగాది పచ్చడిలో అరటిపండుని యాడ్ చేయడం, శనగపప్పుని యాడ్ చేస్తూ ఉంటారు, అలా చేసుకోవచ్చా?
శనగపప్పు, గ్రేప్స్, ఉన్న పదార్థాలన్నీ స్వీట్ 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 పెంచేసి చేసేస్తారు.
దేవుడు ఎస్.
కానీ మనకి కావాల్సింది అన్నీ కావాలి ఈక్వల్గా.
అది బేసిక్ మనం పాతకాలం నుంచి యూజ్ చేసేదైతే ఈ మినిమం ఇంగ్రీడియంట్స్తో.
ఇది మినిమం బేసిక్ థింగ్స్, ఇవి మాత్రమే ఎక్కువ యూజ్ చేస్తాం పచ్చళ్ళలో. ఇప్పుడు ఏంటి అంటే అది చేదు ఒకటి వస్తుంది కదా, తినడానికి ఇష్టపడట్లేదు.
ఓకే.
మనప్పుడు రెండు వేస్తే తినేవాళ్ళం, ఇప్పుడు పిల్లలకి భయమే ఉండేది.
<laughs>
యాక్చువల్లీ పెద్దవాళ్ళు అంటే భయమే ఉండేది, వద్దన్నా తినేసేవాళ్ళం. నాకు చిన్నప్పుడు చికెన్ పాక్స్ వస్తే మా మమ్మీ అది వేప ముద్దనే వేసి తినకపోతే పడతాయని తెలిసి తినేసేవాళ్ళం. So ఆ భయం లేదు.
okay.
అందువల్ల మనకి ఏంటంటే మనకు మొహం మీద ఒక ఒక మచ్చ కూడా లేకుండా వస్తుంది. చికెన్ పాక్స్ వల్ల గుంటలు వచ్చేస్తుంటాయి చాలా మందికి. సో ఇలాంటప్పుడు చేదు కంపల్సరీ పడుతుంది. సో ఆ చేదు తింటే మనకి బాడీలో గ్లో వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
ఓకే. ఓకే.
సో పిల్లలకి భయమో భక్తో ఏదో విధంగా వీటిల్ని వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తే ఈ రోజు మనం తిట్టుకుంటారు, కానీ రేపు వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటారు.
వాళ్ళకి తినిపించాలి. ఓకే.
సో కష్టమైనా సరే ఇలాగే చేసుకొని తినండి, మంచిగా ఉంటుంది.
అంటే అన్ని ఈక్వల్ క్వాంటిటీస్ అయినా మీరు అన్నట్టుగా చేదుగా ఉంటుంది తినట్లేదు అంటున్నారు కాబట్టి నామినల్గా వేయలేదు అనడానికి వేప చిగురు, వేప పువ్వును వేసుకొని మిగతావన్నీ సమపాలలో వేసుకుంటామా?
అన్నీ ఈక్వల్గా వేసుకోవాలి.
అసలు ఎలా తయారు చేద్దాం?
యాక్చువల్గా అయితే ఈక్వల్గానే మనం చేసుకుందాం ఇవాళ.
ఓకే.
మనకి అంత డిఫరెన్స్ ఏమి ఉండదండి. ఆ మధురం ఎట్లయినా సరే మిగతా వాటిని డామినేట్ చేసేస్తుంది. సో ఈక్వల్గా వేసుకొని ట్రై చేసుకుందాం.
ఓకే.
అంటే ఉప్పు ఎలాగో తక్కువే పడుతుంది, అంటే ఈక్వల్ అంటే మరీ మధురం వేసినంత లవణం అయితే వెయ్యము. సో దానికి తగ్గట్టే నేను తెచ్చాను. సో దాని దానికి తగ్గట్టే మనం అరేంజ్ చేసుకుందాము. సో ఎలా చేసుకోవాలో చూసుకుందాం.
ఓకే.
ఫస్ట్ మధురసం కింద బెల్లం వేసుకుంటున్నాం మనం.
బెల్లం. బెల్లంతో చక్కగా కమ్మగా స్వీట్ స్వీట్గా స్వీట్తోనే స్టార్ట్ చేద్దాం మనం.
స్టార్ట్ చేద్దాం. మధురమే ఫస్ట్ ఉంటుంది జనరల్గా ఏదైనా సరే. రసాలు మనం చెప్పినప్పుడు కూడా ఫస్ట్ మధురసం గురించి చెప్తారు. సో మధురసం కోసం మనము బెల్లాన్ని వేసుకున్నాము.
ఓకే.
చింతపండుని కొంచెం పిసికి ఇస్తే దీంట్లో మనము చింతపండుని నీళ్ళు యాడ్ చేసుకుందాం.
ఓకే. ఇవి మొత్తం వాటర్ ఉంచేయమంటారా? కొంచెం పడుతుందా?
ఇంకా ఎక్కువ పోతుంది, దీంట్లో పోయాలి కదా ఎలాగో నీళ్ళు.
ఓకే. <chuckles>
ఈ చింతపండు దొరకని వాళ్ళు పచ్చి చింతకాయలు కూడా మనము దంచుకొని నానబెట్టుకొని దాంట్లోంచి కూడా నీళ్ళు తీసి వేసుకోవచ్చు.
వేసుకోవచ్చా? ఓకే.
సో మనకి ఇక్కడ చింతపండు దొరుకుతుంది కాబట్టి మనం జనరల్ చింతపండు తీసుకొని వాడుకుంటున్నాము. లవణం గురించి మనం సైంధవ లవణం తెచ్చుకున్నాము. అది అయోడైజ్డ్ సాల్ట్ ఫ్యాక్టరీ ఇది కాకుండా ఇది న్యాచురల్గా చేస్తుంది కాబట్టి మనం లవణం గురించి సైంధవ లవణం తెచ్చుకున్నాము.
ఓకే.
పచ్చిమిర్చి మనం కట్టురసం కింద పచ్చిమిర్చి తెచ్చుకున్నాము, కొంచెం సరిపోతుంది ఇది.
ఓకే.
ఈ చింతపండు రసాన్ని మనము బేస్గా వేసుకుంటాము దీంట్లో.
ఏ గట్టిగా ఉంది ఇది.
సో మనకి లిక్విడ్ వేసుకున్నప్పుడు ఆ చింతపండు రసాన్ని మనము లిక్విడ్ బేస్ లాగా వేసుకుంటాము. సో ఎంత క్వాంటిటీ కావాలి చేసుకుంటున్నాం మనం పచ్చడి అనే దాన్ని బట్టి మనం ఈ చింతపండు రసాన్ని వేసుకుంటాం.
అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకే. అంటే అందరికీ ఇవ్వాలి పంచాలి అన్నప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీస్ చేసుకుంటారు కాబట్టి, లేదు ఇంట్లో వరకు చేసుకున్నామంటే ఒక చిన్న లెమన్ సైజ్ సరిపోతుంది.
కొంచెం ఎక్కువ క్వాంటిటీస్ చేసుకోవచ్చు. అట్లాగా మనం చిన్నది సరిపోతుంది సరిపోతుంది.
Okay. Next salt.
Next salt వేసుకుందాం. సాల్ట్ మనకి కొంచెం సరిపోతుంది. నెక్స్ట్ కటురసం. సో పచ్చిమిర్చి ఇది కొంచెం కట్ చేస్తారు, చిన్న పీసెస్గా కట్ చేస్తే నోటికి తగలకుండా మనకి ఈజీగా ఉంటుంది.
కట్ చేద్దామా?
వీలైనంత చిన్నగా కట్ చేసుకుంటే మనకి అది తగలనట్టు తెలియదు, లోపలికి వెళ్ళిపోతుంది మనకి.
ఓకే.
పెద్ద ముక్కలుగా చేసినప్పుడు నోటికి తగిలేస్తుంది, సో తీసేస్తారు పిల్లలు. అది ఇది కొంచెమే తగులుతుంది కాబట్టి వెళ్ళిపోతుంది.
మనం కంపల్సరీ ఇట్లా అంటే మంటగా అనిపించేవి కూడా తింటూ ఉండాలి కదా అప్పుడప్పుడైనా.
అవునండి, అవును, జనరల్గా సరిపోతుంది, చాలు చాలు.
మొత్తం కట్ చేస్తే ఎక్కువైపోతుందా? సరిపోతుందా? ఓకే.
అందుకే ఒకటి తెచ్చాను. సో ఇది సరిపోతుంది. సో ఇంత సరిపోతుంది, కొంచెం చాలు మనకి.
ఓకే.
నెక్స్ట్ వేప పువ్వు తీసుకుందాం.
వేప పువ్వు.
మెయిన్ పార్ట్ ఇదేనేమో, బాగా చేదుగా ఉంటుంది, అసలు మేము తినము, మాకు నచ్చదు అనేది.
పువ్వు యాక్చువల్లీ అంత చేదు ఉండదు మనకి. మనకి ఏంటంటే ఆకు ఎక్కువ చేదు ఉంటుంది.
ఉమ్.
సో పూతకి మనకి తక్కువ చేదే ఉంటుంది.
ఓకే. ఉమ్.
మనకి పువ్వు మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఈ పువ్వు పువ్వు కూడా చిన్న పిందెలు కూడా వస్తాయి.
ఓకే.
అది కూడా మనకి ఏంటి అంటే సమ్మర్ అనగానే ఫస్ట్ మనకు వచ్చేది స్కిన్ డిసీజెస్.
ఉమ్.
చెమట పట్టేస్తుంది.
అవును.
చెమట పట్టేసినప్పుడు ఆ చెమట ఏరియాస్ ఏదైతే మనకి డ్రెస్కి టచ్ అవుతుందో ఆ ఏరియాస్లో మనకి స్కిన్ డిసీజెస్ ఎక్కువ వస్తూ ఉంటాయి.
అవును.
నెక్స్ దగ్గర కాలర్స్ వేసుకుంటారు, షర్ట్స్ వేసుకుంటారు, నెక్స్ దగ్గర, హ్యాండ్స్ దగ్గర, వీటన్నిటి దగ్గర కూడా మనకి ఏంటి అంటే ఇచ్చింగ్ వచ్చేస్తుంది.
చెమట పొక్కులు రావడం. ఉమ్. ఇచింగ్ లాగా వచ్చేస్తుంది.
చెమటకి
ఎక్కువగా రబ్ అవ్వడం వల్ల కొంచెం ఎర్రగా కందిపోవడం.
అవును ఎర్ర కందిపోవడం ఇవన్నీ జరుగుతుంటాయి.
ఉమ్.
వీటన్నిటికీ ఒకటే సొల్యూషన్ ఏంటంటే తిక్తరసం.
అంటే చేదుగా ఉండే పదార్థాలు తింటూ ఉండాలి.
చేదు చేదు పదార్థాలు ఏవైనా సరే ఇట్లాంటి వాళ్ళు, అందుకే వేపాకు, వేప పువ్వు అలాంటివి తీసుకుంటుంటే వేపాకు ముద్ద చేసుకొని తింటూ ఉంటే కూడా మనకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా పోతాయి.
ఓకే. ఉమ్.
సో ఇన్ఫెక్షన్స్ మనకి చెమట పట్టేసాక బ్యాక్టీరియల్ గ్రోత్ వస్తుంది.
ఉమ్.
సో ఆ బ్యాక్టీరియల్ గ్రోత్ వచ్చింది అది పోవాలి అంటే అది ఆటోమేటిక్గా మనకి తిక్తరసమే కావాల్సి ఉంటుంది. సో వేపాకు ముద్ద ఇలా చేసుకొని పసుపులో కలుపుకొని, పాతకాలంలో అలాగే తినేవాళ్ళు.
ఓకే. ఉమ్.
వేపాకు ముద్ద పసుపు వేసేసుకొని కొంచెం కలిపేసుకొని ఇంత సైజు ఉండ తీసుకొని వేసేసుకుంటే మనకి ఇన్ జనరల్గా వచ్చే సమస్యలన్నీ తగ్గిపోతాయి.
ఉమ్. ఉమ్.
ఈ మనకి తామర అలాంటివి వస్తూ ఉంటాయి కదా, స్కిన్ డిసీజెస్, ఎగ్జిమాస్ కానీ ఏవైనా సరే ఈ వేప అనేది యాంటీబ్యాక్టీరియల్గా వర్క్ చేస్తుంది, యాంటీ ఫంగల్గా కూడా వర్క్ చేస్తుంది.
ఉమ్. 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 ఓకే.
సో ఇది ఏదొచ్చినా సరే ఫస్ట్ వేపాకు, పాతకాలంలో ఏమన్నా ఇన్ డిసీజ్ వచ్చింది, ఇచ్చింగ్ వచ్చింది అంటే ఫస్ట్ చేసేది వాళ్ళు వేపాకు తీసుకొని వేసేయడం.
ఉమ్.
ఈవెన్ ఫీవర్స్ వచ్చినా కానీ ఫస్ట్ సొల్యూషన్ ఏంటి అంటే వేపాకు, అది తీసి యూజ్ చేసేవాళ్ళు.
ఓకే. ఉమ్. ఓకే.
సో ఇది మనం కొంచెం వేస్ వేసుకుంటే సరిపోతుంది. దీనికి ఆ కొంచెంతోనే మంచి గుణాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
సో ఆ మాత్రం మనకి సరిపోతుంది.
మామిడికాయ ఇంకా ఫైనల్ టచ్ మామిడికాయ ఉంది కాబట్టి పీల్ చేయమంటారా? ఇది
వద్దండి, యాక్చువల్లీ మనకి వగరు కావాలి అంటే ఖచ్చితంగా దానికి స్కిన్ ఉండాలి.
ఉండాలా?
స్కిన్ ఉంటేనే జనరల్గా ఏంటంటే కొన్ని వాటి మీద స్కిన్ అనేది టానిన్స్ వస్తాయి అన్నమాట.
ఓకే. ఉమ్.
సో దాని టానిన్ ఏంటి అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ. ఈ వాపులు ఏదన్నా తగ్గినా తగిలినప్పుడు వాపులు రావడం కానీ అలాంటివి ఉన్నప్పుడు టానిన్స్ ఉన్న పదార్థాలు ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట.
ఓకే. ఉమ్. ఉమ్.
సో అది మనకి తొక్కతో మాత్రమే వేసుకుంటేనే మనకు ఆ టానిన్స్ మొత్తం వస్తాయి. మనం తొక్క తీసేసి లోపల వేసుకుంటే మళ్ళీ అది పులుపు కిందే అయిపోతుంది.
ఓకే.
కానీ మనకి ఆ వగరు కావాలి, మనకి కషాయ రసం అనేది తగలాలి అంటే మనం తొక్కతో పాటే వేసుకోవాల్సి ఉంటుంది.
ఉమ్. తీసుకోవాలా? ఓకే.
కొంచెం చిన్న పీస్
చాలామంది ఆ, తొక్క తీసేసి పీల్ చేసేసి ఓన్లీ ఒక ముక్కలు మాత్రమే వాడుతుంటారు.
వాడుతుంటారు.
సో ఈసారి ఈ ఉగాదికి తొక్కతో పాటుగా వేసుకోండి మొత్తం.
తొక్కతోనే మనకి యాక్చువల్లీ టానిన్స్ ఉంటాయి. సో మనకి కావాల్సినవి దీనికి మాత్రం తొక్క యూజ్ చేయాల్సి ఉంటుంది.
ఓకే. ఉమ్.
సో కొన్నిటికి ఎలా యూజ్ చేయాలో దాని ప్రకారం చేస్తేనే దాని యొక్క ఔషధ గుణాలు మనకి బాగా అందుతాయి.
అందుతాయి. ఓకే.
ఇది కూడా మనం చిన్న చిన్న పీసెస్ చేసుకుందాము.
ఇంత సరిపోతుందా?
చాలు చాలా.
ఓకే. మన ఫైనల్ ఇంగ్రీడియంట్ మామిడికాయ.
దీన్ని కూడా యాడ్ చేసేసుకుందాం. కషాయ రసం ఇది.
ఓకే. హ్మ్.
మనకి వేరే వేరే ఫ్రూట్స్ వేసుకుంటే దాని టేస్టే మనకు తెలియదు.
చక్కగా కలర్‌ఫుల్‌గా కనిపిస్తుంది.
మామిడికాయ, ఈ మామిడికాయని యూజ్ చేస్తేనే దాని టేస్ట్ అనేది మనకి ఎన్హాన్స్ అవుతుంది.
హ్మ్.
మనం వీటిలో వేరే పళ్ళన్నీ వేసేస్తే పండు టేస్టే వస్తుంది, కానీ ఉగాది పచ్చడి ట్రెడిషనల్గా మనం చేసుకునే దాని టేస్ట్ అనేది రాదు.
అవును. హ్మ్.
నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం వాడాను, అందుకని మీకు డార్క్గా కనపడుతుంది, చాక్లెట్ కలర్ వచ్చింది.
చాక్లెట్ కలర్‌లో. మనం బెల్లం కూడా చాక్లెట్ కలర్‌లో ఉన్నది తీసుకోవాలని చెప్తుంటారు కదా!
అవును, నల్ల బెల్లము ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను నేను.
ఆర్గానిక్ గాని. ఇది గుర్తుపెట్టుకోండి.
సో అందుకని ఈ కలర్ అలా ఉంది.
రౌండ్ రౌండ్‌గా ఉండే బెల్లం ఏంటంటే కెమికల్లీ ఆహ్, క్లీన్ చేసిన సమ్ ఏదో చే ప్రాసెస్ చేసిన బెల్లం ఉంటుంది.
ప్రాసెస్ చేసిన కొన్ని యాక్చువల్లీ కొన్ని డార్క్ బెల్లాల్లో కూడా ఈ మధ్య కల్తీ చేసేస్తున్నారు, కలర్ రావడం గురించి కూడా కలిపేస్తున్నారు.
ఓకే.
సో మనకేంటంటే ట్రస్ట్ మీద ఆర్గానిక్ తీసుకోవడం, లేకపోతే మరీ ఎక్కువ కలర్ ఉన్నా కానీ అది వాసన చూస్తే తెలిసిపోతుంది మనకి జనరల్గా.
హ్మ్.
అది కొంచెం వాసన చూసుకొని ఇది కెమికల్ కలిపింది అని చెప్పి తెలుసుకొని అవి వాడకపోవడం మంచిది.
ఓకే.
జనరల్గా అలాంటి బెల్లం చూసుకొని తీసుకోవడం బెటర్.
ఎక్కడైనా మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు దగ్గరలో అంటే కొంచెం ఎక్కువ బల్క్‌లో తెచ్చేసుకొని స్టోర్ చేసుకున్నా బావుంటది.
అవును, కొన్ని రోజులకి అది ఆటోమేటిక్గా కలర్ చేంజ్ అవుతుంది. కొంచెం బెల్లం అనేది పాత బెల్లం కొంచెం కలర్ చేంజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో అది మంచిది మనకి.
హ్మ్. ఓకే.
సో అలా పెట్టింది ఇది.
సో, మన ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. <chuckles>
కొంచెం మీకు ఇస్తాను,
ఓకే.
టేస్ట్ చేసి ఫస్ట్ ఏం టేస్ట్ వచ్చిందో చెప్పండి.
ఓకే. అంటే అంటూ ఉంటారు గదా! ఫస్ట్ మనకి ఏదైతే ఎక్కువగా అనిపిస్తుందో, ఇప్పుడు ఈ ఇయర్ అంతా గూడా దానికి సంబంధించిన ఎమోషన్స్, వైబ్రేషన్స్ మనకి జరుగుతూ ఉంటాయని.
తగులుతుందో
ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్ స్వీట్ రావాలి.
అందుకనే జనరల్గా అందరూ స్వీట్ ఎక్కువ పెడుతూ ఉంటారు.
<laughs> స్వీట్‌గా లేకపోతే అన్నీ మంచిదే. ఒక చేదు, చేదు తప్ప అంతా.
మనకి నాటీనెస్ కావాలి అంటే మరి పులుపు అలాంటివి కూడా కావాలి.
హ్మ్.
సో ఒక్కొక్క ఒక్కొక్క రుచికి ఒక్కొక్క భావం చెప్తాం కదా జనరల్గా.
అవునా? హ్మ్.
మధురం అంటే ఆనందం, తిక్తు ఆ ముసి ఏమంటారు చింతపండు ఆమ్లరసం అని చెప్తే కొంచెం నాటీ నాటీ థింగ్స్ అవ్వడం.
హ్మ్. హ్మ్. ఓకే.
సో లవణం అంటే ఎవరైనా మనకి సెటైర్స్ వేస్తుంటారు సంథింగ్, అట్లాంటివి కూడా మనం we use to take a fun అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
కొంతమంది మీద కోపం వస్తుంటుంది, కోపం అంటే కటురసం.
<chuckles> హ్మ్.
తిక్తరసం అంటే మనకు కొంతమంది సూటిపొడి మాటలు అంటూ ఉంటారు, సో అవి తిక్తరసం.
హ్మ్.
సో ఆ మాటలన్నీ పక్కన పెట్టేసుకోవచ్చు.
హ్మ్.
అవి కూడా మనకి మంచిదే.
హ్మ్.
అలా అంటూ ఉంటేనే మనం పైకి ఎదుగుతాం.
అవును.
సో తిక్తరసం కూడా మనకు కావాలి.
హ్మ్.
సో కషాయ రసం మధ్య మధ్యలో ఏమంటారు సరదాలు స- అన్నీ ఉంటాయి కదా.
అవును. అవును.
మనము ఏమంటారు ఆహ్, హా, అండ్ ఒకటి సెలెక్ట్ చేస్తూ ఉంటాం, బావా మర్దలు, సరసాలు, ఇవన్నీ కూడా కషాయ రసం కింద తీసుకోవచ్చు.
హ్యాపీనెస్, సాడ్‌నెస్, కోపం, చీకాకు అన్నీ. హ్మ్. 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 సరసానికి సంబంధించిన ఏంటి?
అంటే కషాయ రసం వగరు అంటే మీన్స్ అన్నీ అన్నమాట.
ఓకే.
అని ఒకటని కాదు, ఇది అని కాదు, పర్టికులర్గా మన జీవితంలో అన్నీ కావాలి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. నవరసాలు, నవరసాలు అన్నట్టు.
ప్రతిసారి ఆనందమే కాదు, మన అన్నీ అన్నీ టచ్ చేస్తేనే మన జీవితం హ్యాపీగా ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్. నవరసాలు ఈక్వల్ టు షడ్రుచులు అలా అన్నమాట.
అంతే. హా, అలాగా మనకి అన్నీ కావాలి.
ఓకే.
అన్నీ ఉంటేనే ఆనందంగా అనిపిస్తుంది. ఎప్పుడు హ్యాపీగా ఉన్నా కూడా బోర్ కొట్టేస్తుంది.
బోర్ కొడుతుంది కదా! నిజమే.
అవును.
నాకు అన్ని మామిడి ముక్కలే వస్తున్నాయి. ఓకే మ్యామ్, అయితే నేను టేస్ట్ చేసి చూస్తాను ఇయర్ అంతా నాకు ఎలా ఉంటుందో బేస్డ్ అయ్యి దీని మీద. చాలా మంచిగా అనిపిస్తుంది. పులుపు, కారం, ఉప్పు, వేప పువ్వు కూడా తగులుతుంది కాబట్టి అన్ని రుచులు బ్యాలెన్స్డ్గా తెలుస్తుంది.
సో నీ లైఫ్ మొత్తం చక్కగా బ్యాలెన్స్డ్గా ఇయర్లో మీ మీకు అన్ని నవరసాలు మీ మీ ఇయర్ మొత్తం మంచిగా ఉండాలి అని చెప్పి.
అంటే అన్నీ ఓకే.
సో
జనరల్గా నేను చిన్నప్పటి నుంచి కూడా వేప పువ్వు అవాయిడ్ చేస్తూ ఉంటాను అనమాట. ఆ టేస్ట్ నాకు నచ్చదు. బట్ ఈరోజు మనం మేకింగ్లో కూడా కొంచెం టైం తీసుకున్నాం కాబట్టి మొత్తం ఫ్లేవర్స్ అంతా చక్కగా మామిడికాయ ముక్కలు కూడా పట్టేసింది. తీయగా అనిపిస్తుంది, పుల్లగా అనిపిస్తుంది, కారంగా అనిపిస్తుంది, అన్నీ తెలుస్తున్నాయి అనమాట. అట్లా నోరు ఊరిపోతుంది అనమాట మామిడికాయ ముక్కల్ని చూస్తుంటే.
అయిపోతుంది, మధురసం డామినేట్ చేసేస్తుంది ఫైనల్గా.
ఉమ్. ఉమ్.
సో అది వేసిన కొంతసేపటికి ఇంకా అది పీల్ చేసుకుంటుంది మామిడికాయ ముక్కలు అనేది. సో మధురసం కొంచెం సాల్ట్ అది కూడా వేసినందువల్ల కూడా టేస్ట్ బ్యాలెన్స్ అయిపోతుంది ఫైనల్గా.
కొంచెం బ్యాలెన్స్డ్గా అయిపోయింది. ఓకే, మీరు కూడా టేస్ట్ చేయండి. నేను మీకు కావాలని అన్నీ వేస్తున్నా, అన్నీ వచ్చేట్టు వేస్తున్నా.
వెయ్యాలండి, వెయ్యండి. యాక్చువల్లీ నేను నాకు నాకు కొంచెం వేప పువ్వు కొంచెం తక్కువ తగిలింది.
చూద్దాం మీరు.
నేను ఇంట్లో చేసుకున్నప్పుడు సెపరేట్గా నేను యాడ్ చేసి మరీ వేసుకుంటాను. యాక్చువల్లీ లేడీస్ అంటేనే స్కిన్ గ్లో, దాని గురించి ఎక్కువ పోరాడుతూ ఉంటాం.
ఓకే. ఉమ్.
మనకి పింపుల్స్ రాకూడదు, స్కిన్ గ్లో అవ్వాలి, ఎలర్జీస్ ఉండకూడదు, చెమటకి చెమట పొక్కులు రాకూడదు.
ఉమ్, ఉమ్.
సో ఉమెన్ అంటేనే we are so conscious about that thing కదా.
ఉమ్. అవును.
నాకు ఇష్టమే, నేను ఎక్స్ట్రా యాడ్ చేసుకుని మరీ తింటాను వేప పువ్వు ఈసారి.
అవునా? ఓకే, సరే చూద్దాం మీకు ఏ ఫ్లేవర్ అనిపిస్తుందో.
Thank you. So నేను కావాలనే చూసి మరి తీసుకుంటున్నాను వేప పువ్వుని.
చూ ఆ చూసి తీసుకోవద్దు, <laughs> జనరల్గా తీసుకోండి, ఏమొస్తుందో చూద్దాం.
సరే, కళ్ళు మూసుకొని తీసుకుంటాను. యా, హ్మ్.
మీకు కూడానా?
నాకు ఫస్ట్ కొంచెం చేదు, కొంచెం కారం, తర్వాత పులుపు.
మ్మ్. మ్మ్. కారం కూడానా?
<laughs> హ్మ్.
ఓకే.
సో బెల్లం యాడ్ చేసాం కదా, మధురసం కూడా ఎండ్ వచ్చేసరికి మధురసం.
అవునా? అయితే నేనే స్వీట్నెస్ని ఫీల్ అవ్వలేకపోయినాం. నాకు ఆ, వే-
కొంచెం ఎక్కువ జ్యూస్ తీసుకోవాల్సిందేమో.
తీసుకోగానే పుల్లగా కొంచెం అలా అనిపించింది.
హ్మ్. మామిడికాయ బాగా డామినేట్ చేస్తే కొంతసేపు ఉంచాలి. జనరల్గా మనము ఉగాది పచ్చడి చేసినాక దేవుడి దగ్గర పెట్టి పూజ చేసి అది చేసేసరికి కొంచెం ప్రాసెస్ అవుతుంది కదా.
వెంటనే కాకుండా. మ్మ్.
ఈ ప్రాసెస్ అయ్యేసరికి మీకు టేస్ట్ మారిపోతుంది.
ఓకే.
సో అవన్నీ కూడా అన్ని అన్ని ద్రవ్యాలు అన్ని రసాలని పీల్చుకొని దాని టేస్ట్ మారుతుంది.
ఒక హాఫ్ అన్ అవర్ అలా చేసేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత
హా, పూజ చేసుకొని అయిపోయేసరికి ప్రసాదం టేస్ట్ మారిపోతుంది.
ఓకే.
సో ఈసారి అట్లా ట్రై చేసినప్పుడు మనకి
ఓకే, అలా చేసుకుంటే బాగుంటుంది.
టేస్ట్ బాగుంటుంది. హ్మ్.
షడ్రుచుల సమ్మేళనం అని ఊరికే అనరు. చక్కగా అన్ని ఫ్లేవర్స్ తరుగు తగులుతున్నాయి అనమాట. మన లైఫ్లో ఏవైతే మన సంతోషాలు, బాధలు, దుఃఖాలు, కోపాలు అన్నీ ఫేస్ చేస్తామో వాటన్నిటికీ ప్రతీకగా ఈ ఉగాది పచ్చడి నిలుస్తుంది. కాకపోతే చాలామంది అరటిపండు వేయడం, శనగపప్పు వేయడం ఏవో చేస్తుంటారు. అసలు బేసిక్ మన ట్రెడిషన్, మన సాంప్రదాయం ప్రకారం ఇలా అంటే బేసిక్ వస్తువులతోనే మనం చేసుకోవాలి. ఈసారి ఇలా ఒక్కసారి ట్రై చేయండి.